ఇలా చక్కగా కోడిగుడ్ల పులుసు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా మూడు బాయిల్డ్ ఎగ్స్ వేసుకొని పులుసులో అందులోకి చక్కగా అంటు పులుసు పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. సో ఇలా చక్కగా మసాలాలు, నూనె, కారం ఇంత వేసుకొని పచ్చి పులుసు పెట్టుకొని మూడు కోడిగుడ్లు ఇచ్చుకొని చక్కగా ఉడకబెట్టుకొని అవి ఫ్రై చేసుకొని ఇందులో వేసుకొని అలా కాసేపు మసాలా పెడితే చింతపులుసు ఆహా ఉంటుంది సూపర్గా మస్తు ఉంటుంది. ఇలా ఎంతైనా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే ఆ టేస్టే వేరు. సో ఇలా చక్కగా ఎగ్ పులుసు చేసుకోవాలి. చూస్తే చాలా స్పైసీగా కనిపిస్తుంది. ఒకసారి అలా అలా చెంచుతో తిప్పు చూద్దాం. కోడిగుడ్లు చక్కగా స్పైసీగా కనిపిస్తున్నాయి. ఆహా
పడుతూనే ఉన్నాయి, ఇంకేం తిప్పాలి.
సూపర్గా ఇలా చక్కగా మూడు కోడిగుడ్లు అంటోల్స్ పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలా కాసేపట్లో రెడీ అవుతుంది.